బీర్కూర్ మండల కేంద్రంలోని నల్లచెరువు తూము వద్ద సమస్య ఉండడంతో నల్లచెరువు నుంచి ఆ తూములోకి నీళ్లు రాకపోవడంతో పంటలన్నీ కూడా బయటపడుతుండడంతో పంటలకు నీరు అవసరం ఉన్నటువంటి సమయంలో రైతులంతా నీళ్లు రాక కాలువ నుంచి ఇబ్బంది పడుతున్నటువంటి సమయంలో రైతులంతా కూడా స్థానిక శాసనసభ్యుడు అన్న పోచారం శ్రీనివాసరెడ్డి గారికి ఫోన్ చేసి, అన్న మరి మాకు నీళ్లు రావట్లేదు, ఇబ్బంది ఉందని చెప్పడంతో వెంటనే స్థానిక నాయకుడు పోచారం శ్రీనివాసరెడ్డి గారు స్పందించి వెంటనే ఇరిగేషన్ ఏఈ గజానంద్ గారికి ఫోన్ చేయడంతో మరి ఈరోజు అదేవిధంగా ఇరిగేషన్ ఏఈ గారు గజానంద్ గారు మరియు రైతులతో మేమంతా నాయకులం ఇక్కడికి వచ్చి ఇక్కడంతా కూడా చూడడం జరిగింది. మరి ఏం సమస్య ఉందో అని చెప్పి సమస్య మాకు అర్థం కాకపోవడంతో మరి ఏఈ గజానంద్ గారికి ఇక్కడ ఉన్నటువంటి రైతులకు మేమంతా కూడా అడగడం జరిగింది. మరి సమస్య ఏముంది ఇక్కడ, ఎందుకు నీళ్లు అవసరమైనటువంటి నీళ్లు నల్లచెరువు తుమ్లో ఉన్నప్పటికీ కూడా ఆ నీళ్ళు అనేవి కాలువలోకి రావడం లేదు. నోటికి అందేటువంటి సమయంలో పంట చేజారిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ మేమంతా కూడా మరి ఏఈ గారిని సలహా కోరడం జరిగింది. ఏమైనా చేసి ఈ నల్లచెరువులోని ఉన్నటువంటి ఆ నీళ్ళని మొత్తం కూడా కాలువలోకి ఏ విధంగా మళ్లించాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఏఈ గారితో ఇక్కడ ఉన్నటువంటి రైతులతో మేమంతా కూడా చర్చించడం జరిగింది. మరి స్థానిక ఏఈ గారు ఇక్కడ వేరే ఒక నిపుణులతో మాట్లాడడం జరిగింది. ఆయన రేపు పొద్దున్న ఇక్కడికి వచ్చి చూసి సమస్య ఏది ఉన్నా ఆ సమస్యను తీర్చి వెంటనే ఆ నీళ్ళని కూడా కాలువ ద్వారా రైతులకు అందే విధంగా చూస్తా అని చెప్పడం కూడా జరిగింది.
నల్ల చెరువు ఈ పెద్ద తూము దగ్గర గత 2 రోజుల నుంచి వాటర్ సరిగా రాకపోవడం వల్ల ఆయకట్టు రైతులు కోరిక మేరకు ఇక్కడికి వచ్చినాము. ఇక్కడ చూస్తే వాటర్ బాగానే ఉన్నాయి, కానీ కింద ఏదో తట్టడం వల్ల మనం రేపు వేరే వేరే దగ్గర నుండి ఒక నిపుణుని పిలిపించి కింద మరి అసలు ఏం ప్రాబ్లం ఉందో చెక్ చేపిస్తాము. రేపు మ్యాక్సిమం ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది.